Bapatla జిల్లా చీరాలలో ఊటుకూరి అపార్ట్మెంట్స్లో భారతదేశ మాజీ సైనికుల కార్యాలయంను ప్రారంభించారు మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు శివకుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి సేవ చేస్తున్న ఆర్మీకి అభినందనలు. చీరాలలో మాజీ సైనికుల సంక్షేమ సంఘం కార్యాలయంను ఈరోజు ప్రారంభించాం. మాజీ సైనికులు వారి వారి కుటుంబాలు ఏ సమస్యలు ఉన్నా మా కార్యాలయానికి రావచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికులు, హావల్దార్లు, లెఫ్టినెంట్లు పాల్గొన్నారు.
పేరు శివశంకర్రావు అండి. సుబేదార్ మేజర్, ఆనరరీ లెఫ్టినెంట్. ఆర్మీలో 32 సంవత్సరాలు సర్వీస్ చేశాను. అలాగే మా కమిటీ మెంబర్స్ కూడా అందరూ 30 సంవత్సరాల పైనే సర్వీస్ చేసిన వాళ్ళే. మా మెంబర్స్ కూడా అంతాను ఆర్మీలో కనీసం 20 సంవత్సరాలు సర్వీస్ చేసి అందరూ వచ్చిన వాళ్ళే. మేమంతా కలిసి చీరాలలో మాజీ సైనికుల సంఘం ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నాము. అనుకున్న తర్వాత మాజీ సైనికుల సంఘం ఏర్పాటు చేయడానికి ముందు మన గడియార స్తంభం సెంటర్లో జెండా వందనం చేయాలని చెప్పి అనుకున్నాము. దానికి గాను ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. వారు పర్మిషన్ ఇవ్వడం వల్ల మేము జెండా వందనం చేశాము. మాజీ సైనికులు మొట్టమొదటిసారిగా మన గడియార స్తంభం సెంటర్లో సక్సెస్ఫుల్గా జెండా వందనం చేయడం జరిగింది. ఆ తర్వాత సంఘం వచ్చేసి కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మేము మా సంఘం యొక్క కార్యక్రమాలు అనగా మాజీ సైనికులకు, వారి యొక్క చనిపోయిన వారి విడోస్కి, వాళ్ళ పిల్లలకి కావాల్సిన ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను పరిష్కరించడం కోసం మేము మా యొక్క ముఖ్య ఉద్దేశము చీరాల పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ, మాజీ సైనికులు, వారి విడోస్కి, చిల్డ్రన్స్కి అందరికీ వారికి ఉన్న సమస్యలను తీర్చడం కోసం అని చెప్పి మేము ముఖ్య ఉద్దేశంతో ఈ ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత చైర్మన్ గారి సలహా మేరకు మేము కమిటీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఈరోజు వచ్చేసి ఈ పెట్రోల్ బంక్ పక్కన రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న అపార్ట్మెంట్లో మేము అద్దెకి మేము ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభోత్సవము. ఈ ప్రారంభోత్సవానికి మా కమిటీ, మా సభ్యులందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. నేను ప్రెసిడెంట్ని, శ్రీనివాసరావు గారు వైస్ ప్రెసిడెంటు, మస్తాన్ రావు గారు సెక్రటరీ, సురేష్ గారు జాయింట్ సెక్రటరీ, నాగేశ్వరరావు గారు ట్రెజరర్, శివారెడ్డి గారు గౌరవనీయులు honorary captain black commando forces, ఆయన వచ్చేసి మాకు గౌరవ అధ్యక్షులు ఈ కమిటీకి. నరసింహారావు గారు, ఈయన సుబేదార్ మేజర్, ఆర్మీలో 34 సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చారు. ఈయన మాకు గౌరవ అధ్యక్షులు. వీళ్ళే కాకుండా ఇంకా 15 మంది మెంబర్స్ ఉన్నారు. దేవేంద్రనాథ్ గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, మెంబర్స్ రెడ్డి గారు అందరూ ఉన్నారు. వీళ్ళంతా ఎంతో ముందుకు వచ్చి మా కమిటీ ఫామ్ చేయడానికి, మా కమిటీ రిజిస్ట్రేషన్ చేయడానికి ఎంతో సహాయపడ్డారు. మేమందరం కలిసి ఈ మా చీరాల పట్టణంలో ఉన్న, చీరాల పట్టణం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మాజీ సైనికులకి మేము సహాయం చేయడం కోసమని ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా మేము బాపట్ల జిల్లా లెవెల్లో మా అసోసియేషన్ నుంచి ఒక అధ్యక్షుడిని, ఒక కోఆర్డినేటర్ని కూడా మా అసోసియేషన్ నుంచి మేము ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా లైనప్లో ఉంది. ఆ ఫంక్షన్ వేరే ఉంది, స్టేట్ లెవెల్ ఫంక్షన్ అది. ఆ ఫంక్షన్ గాను బాపట్ల జిల్లాకి మా కమిటీ నుంచి ఇద్దరిని మేము ఏర్పాటు చేయడం జరిగింది.
లోపలికి రా.
రాంగోపాల్ సార్ రండి.
బోల్దం.
పైన ఉంది, పైన.